Hi everyone, welcome to Harshini collections. And ఇప్పుడైతే మరి అదిరిపోయే కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాము. అండ్ ఇవన్నీ ఏంటంటే ఫ్యాన్సీ పట్టులో ఫుల్ శారీస్ కలెక్షన్ అండి. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. హెవీ కంచి బార్డర్స్ అయితే వస్తున్నాయి అనమాట ఇవి. అండ్ చెక్స్ ప్యాటర్న్ మీద designs and full sari length ఉంటుంది, విత్ బ్లౌజు పళ్ళు వస్తుంది. అండ్ కలర్స్ అయితే చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూస్ చేసుకొని బుక్ చేసేసుకోండి. అండ్ ఇది మెరూన్ షేడ్ అయితే ఉందండి. డార్క్ మెరూన్ షేడ్కి ఇలాగా రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చూడండి బార్డర్ ఎంత హైలైట్గా ఉందో, చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. పికాక్ ప్యాటర్న్ వచ్చింది ఇలాగా. అండ్ ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ అయితే చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి, హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే ప్రతి ఒక్కటి. కొంచెం క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి. సూపర్ కలెక్షన్ అనుకోవచ్చు. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 350కే ప్రొవైడ్ చేస్తున్నాం. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీ సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేశారంటే నేను అవైలబిలిటీ చెప్తాను. ఈ డిజైన్లో మీకు ఈ కలర్స్ ఉన్న కలర్స్ చూపిస్తున్నాను సేమ్ డిజైన్లో అనేది. అండ్ నెక్స్ట్ వన్ డిజైన్ చూద్దాము. ఇది బ్లూ కలర్కి ఇలాగ చెక్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇందాకేంటంటే చెక్స్ మీద డిజైన్ బుట్టి లాగా వచ్చింది. సో ఇదంటే ఓన్లీ చెక్స్ మీద ఇలాగ బార్డర్ హైలైట్గా వచ్చిందనమాట. ఇది పళ్ళు పార్ట్, సూపర్ కలర్ కాంబినేషన్స్ ఇది కూడా. అండ్ ఇవి శారీ పర్పస్ అయినా సరే లెహెంగాస్కి అలా డిజైన్ చేసుకోవచ్చు అండి. బోటిక్ వాళ్ళకైతే మంచిగా డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ వీటిలో మీకు సేమ్ డిజైన్లో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. Orange with green colour and yellow with green colour, super colour combination ఇదైతే. And parrot green with pink colour border. And borders అయితే చాలా హైలైట్గా ఉన్నాయండి. నాకైతే సూపర్ బాగా నచ్చినాయి. అండ్ లెహెంగాస్కి మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అంటాను. అండ్ నెక్స్ట్ వన్ డిజైన్ చూద్దాము. మీకు ఇందులో డిజైన్స్కి కలర్స్ కూడా చూపిస్తున్నానండి. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసండి. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ 350కే ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఇది blue and pink colour border, design మారుతుంది. సిల్వర్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది ఈ శారీకి. అండ్ ఇది బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది కాంట్రాస్టెడ్గా. మనకి బార్డరు ఏ కలర్తో వస్తుందో సేమ్ అదే కలర్తో పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటాయండి. దేనికో కాంట్రాస్టెడ్గా అలా ఇస్తారు. అండ్ దీనికి blue and pink colour combination. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. Green colour and 350 shipping extra ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే కామెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి కలెక్షన్స్ అనేది సెండ్ చేస్తూ ఉంటాము. అండ్ వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ కలెక్షన్ నచ్చినట్టు తప్పకుండా.